Hi, this is Priya. Welcome to dnews. పట్టణంలోని నర్సరావుపేట రోడ్డులో గల శ్రీ షిరిడి సాయిబాబా మందిరంలో కార్తీక మాసం పర్వదినాలలో ప్రత్యేకంగా జరుగు పూజా కార్యక్రమాలలో భాగంగా కార్తీక శుక్రవారం మాస శివరాత్రి సందర్భంగా ఆలయ ప్రాంగణంలో ఉన్న భవానీ శంకర స్వామికి పంచామృత అభిషేకాలతో పాటు అన్నాభిషేకం జరిగింది. ప్రత్యేక పూజా కార్యక్రమాన్ని బ్రహ్మశ్రీ రామడుగు రామకృష్ణ శాస్త్రి, ఋగ్వేద ఘనపాటి పవన్ కుమార్ శాస్త్రి నిర్వహించారు. ఈ ప్రత్యేక పూజా కార్యక్రమంలో ఆలయ ట్రస్ట్ చైర్మన్ సిహెచ్వి హెచ్ విజయ్ కుమార్, వారి ధర్మపత్ని విజయలక్ష్మి పాల్గొన్నారు. మహాశివునికి పంచామృత అభిషేకాలు, ధూపదీప నైవేద్యాలు, విశిష్ట అలంకరణలతో మహారుద్రం, శివనామ అష్టోత్తర పూజ నిర్వహించి పంచహారతులను స్వామివారికి సమర్పించారు. అభిషేకం పూజా కార్యక్రమంలో పాల్గొన్న శ్రీ ద్వారకామాయి సద్గురు చారిటబుల్ ట్రస్ట్ కమిటీ సభ్యులు మరియు భక్తులు అయ్యప్ప స్వాములు, శివస్వాములు, భవానీ స్వాములు గోత్రనామాలతో పూజ జరిపించుకుని తీర్థప్రసాదాలు స్వీకరించారు. ఈ సందర్భంగా ద్వారకామాయి సద్గురు చారిటబుల్ ట్రస్ట్ చైర్మన్ విజయకుమార్ మాట్లాడుతూ, ఈ నెల 1వ తేదీన ఆదివారం ఉదయం కార్తీక మాసం పూర్తయిన సందర్భంగా మహాశివునికి అభిషేకాలు, పంచహారతులు ఉంటాయన్నారు. భక్తులు విరివిగా పాల్గొని తీర్థప్రసాదాలు స్వీకరించాలి అని కోరారు.
నమః. ఓం నమో భవానీ శంకరాయ నమః. ఈరోజు కార్తీక మాస బహుళ చతుర్థి. ఈ చతుర్దశి సందర్భంగా స్వామివారికి పంచామృతాలతో అభిషేకంతో పాటుగా అన్నాభిషేకం జరిగింది. ఆ కార్యక్రమానికి హాజరైనటువంటి భక్తులందరికీ కూడా ద్వారకామాయి సద్గురు చారిటబుల్ ట్రస్ట్ తరఫున ధన్యవాదాలు తెలియజేసుకుంటూ, అన్నాభిషేక కార్యక్రమాలతో అయిపోయింది. రేపు ఒక్కరోజు లేదు, ఎల్లుండి అమావాస్య, కార్తీక అమావాస్య. ఈ సంవత్సరానికి కార్తీక మాసం ఎల్లుండితో అయిపోతుంది. మరుసటి రోజు సోమవారం పోలీసు వర్గం. ఆదివారం నాడు కూడా ఉదయం ఇదే విధంగా 7 గంటలకల్లా పంచామృతాలతో అభిషేకం జరుగుతుంది, దశవిధ దీని విధంగా స్నానాలతోటి. కాబట్టి భక్తులందరూ కూడా ఎల్లుండి ఈ కార్తీక మాస చివరి రోజు సందర్భంగా ఇవాళ వరకలే హాజరై స్వామివారికి ఈ తీర్థ ప్రసాదాలు చేసుకోవాల్సిందిగా, స్వామివారి యొక్క కృపకు పాత్రలు కావాల్సింది మనస్ఫూర్తి కోరుకుంటున్నాం. ఓం నమో సాయినాథాయ నమః. ఓం నమో భవానీ శంకరాయ నమః. సర్వే జనా సుఖినో భవంతు, లోకా సమస్త సుఖినో భవంతు, సన్మంగళాని భవంతు.